Hi hello welcome to Indian Knowledge University. మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో భాగంగా తెలంగాణ విద్యుత్ శాఖలో అయితే కొన్ని పోస్టులకు సంబంధించి క్లియరెన్స్ అయితే కాబోతున్నాయి. సో అదేవిధంగా మరికొన్ని పోస్టులకు సంబంధించి కూడా క్లియరెన్స్ కాబోతున్నాయి. వాటికి సంబంధించి అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ అయితే మనకు అందిన సమాచారం మేరకు, అదేవిధంగా మన దగ్గర ఉన్న సమాచారం మేరకు మీకు ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అదేవిధంగా ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ పోస్టులు రాబోతున్నాయి, సో వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, టెస్ట్ ప్యాటర్న్, సిలబస్ ఇలా వీటి గురించి అయితే పూర్తి వివరాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం చూసుకుంటే సో మనకు టోటల్ వేకెన్సీ చూసుకుంటే మూడు వేల రెండు వందల అరవై పోస్టులకు అయితే ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వబోతుంది. సో అదేవిధంగా మరికొన్ని పోస్టులకు సంబంధించి కూడా క్లియరెన్స్ ఇవ్వబోతుంది. సో మనకు దీనికి సంబంధించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో ఇప్పటి వరకు మనకు క్లియరెన్స్ అయిన పోస్టులకు సంబంధించి చూసుకుంటే సో మనకు టీజీఎస్పీడీసీఎల్ మరియు tgnpdcl నుంచి అయితే క్లియరెన్స్ అయినాయి. సో వీటిలో మనకు జేఎల్ఎంకి సంబంధించి ఆరు వందల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా సబ్ ఇంజనీర్ పోస్టులు మూడు వందలు ఉన్నాయి. అదేవిధంగా ఏఈ పోస్టులు హండ్రెడ్ ఉన్నాయి. వీటికి సంబంధించిన టెస్ట్ ప్యాటర్న్, సిలబస్, క్వాలిఫికేషన్స్ అన్ని వివరాలు మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం tgnpdcl సంబంధించి చూసుకుంటే సో మనకు tgnpdcl నుంచి మనకు జేఎల్ఎంకి సంబంధించి రెండు వేల రెండు వందల పన్నెండు వేకెన్సీ ఉంది. అదేవిధంగా సబ్ ఇంజనీర్కి సంబంధించి ముప్పై వేకెన్సీ ఉంది. ఏఈకి సంబంధించి పద్దెనిమిది వేకెన్సీ ఉంది. సో వీటికి సంబంధించిన అన్ని వివరాలు మీకు డీటెయిల్గా చెప్తాను. సో మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేస్తే సక్సెస్ అవుతాం లేదో తెలియదు, కానీ సో నోటిఫికేషన్ కంటే ముందే కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం కనుక పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి ప్రిపరేషన్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. సో తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ కష్టం, కానీ మనకు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎక్కువ టైంలో మనం ఖచ్చితంగా ఎక్కువ స్కోర్ అయితే సాధించుకోవచ్చు. మనకు జేఎల్ఎంకి సంబంధించి క్వాలిఫికేషన్, అదేవిధంగా సబ్ ఇంజనీర్ సంబంధించి క్వాలిఫికేషన్స్, ఏఈకి సంబంధించి క్వాలిఫికేషన్స్, అదేవిధంగా టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని, సిలబస్ను కూడా మీకు డీటెయిల్గా అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం చూసుకుంటే జేఎల్ఎంకి సంబంధించి ఏజ్ లిమిట్ అయితే eighteen to thirty five years ఉంటుంది. మనకు క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ క్లాస్ చదివి ఉండాలి. అదేవిధంగా ఐటీఐ చేసిన వారికి అవకాశం ఉంటుంది. మనకు స్కేల్ ఆఫ్ పే చూసుకుంటే ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై నుంచి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఐదు వరకు అయితే పే స్కేల్ ఉంటుంది. సో మనకు ఎయిత్ పే కమిషన్ వస్తే ఇది కూడా మనకు జంప్ అయ్యే అవకాశం ఉంది. సో మనకు సాలరీస్ కూడా హెవీగా వచ్చే అవకాశం ఉంది. సో మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకుంటే రిటన్ టెస్ట్లో ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఫార్టీ పర్సెంట్ రావాలి, బీసీ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ఎస్సీ అండ్ ఎస్టీ అయితే థర్టీ పర్సెంట్ రావాలి. సో మనకు ఎవరైతే రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో ఇందులో వన్ టూ చొప్పున ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి పోల్ క్లైంబింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. సో అందులో క్వాలిఫై అయిన వారికి ఓన్లీ అది క్వాలిఫైయింగ్ మాత్రమే, ఎలాంటి మార్క్స్ ఉండవు. పోల్ క్లైంబింగ్కి రిటన్ టెస్ట్ మాత్రమే స్కోర్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా మీకు డీటెయిల్గా చూపించే ప్రయత్నం చేస్తాను. పోల్ క్లైంబింగ్లో క్వాలిఫై అయిన వారికి వన్ is to one select చేసి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు సిలబస్ చూసుకుంటే I T I electrical trade and general knowledge నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో మనకు క్వశ్చన్ చూసుకుంటే టోటల్గా అయితే ఎయిటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఈ ఎయిటీ క్వశ్చన్స్లో కూడా మనకు ఐటీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్ నుంచి అరవై క్వశ్చన్స్, అదేవిధంగా మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్, మొత్తం ఎయిటీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు మిగిలిన ట్వంటీ క్వశ్చన్స్ ఏమైనా అని చూసుకుంటే మనకి ఇందులో అయితే కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే వారికైతే వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఎవ్రీ సిక్స్ మంత్స్ సర్వీస్కి ఒక మార్క్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా వారికి ఎన్ని ఆరు నెలల చొప్పున ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉంటే అన్ని సిక్స్ మంత్స్కు వన్ మార్కు చొప్పున వారికైతే వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలా మనకు ట్వంటీ మార్క్స్ వరకు వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఎయిటీ మార్క్స్ మాత్రమే రిటన్ టెస్ట్ ఉంటుంది. మనకు ఎయిటీ క్వశ్చన్స్ కూడా వన్ ట్వంటీ మినిట్స్లో రాయవలసి ఉంటుంది. సో మనకు one twenty minutes eighty questions అంటే మనకు ఫార్టీ మినిట్స్ అయితే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆరాంగా మనకు ఒక్కో క్వశ్చన్ని చదువుకుంటూ ఆన్సర్ అయితే చేసుకోవచ్చు. సో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎయిటీ క్వశ్చన్స్కి ఎయిటీ మార్క్స్ ఉంటుంది. సో మనకు ఈచ్ క్వశ్చన్స్కి వన్ మార్క్ అయితే క్యారీ చేయడం జరుగుతుంది. So one twenty minutes eighty questions. So మీకు ఎంత మెరిట్ సాధించగలిగితే సో మీకైతే అంత అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. సర్వీస్ ఉన్న వారికైతే సో కొన్ని మార్కులు యాడ్ అవుతున్నాయి కాబట్టి సో ఒకటి రెండు మార్కులు తక్కువ వచ్చినా వారికి సర్వీస్లో వాళ్ళకు వెయిటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే ఇంగ్లీష్ మరియు తెలుగు రెండు లాంగ్వేజ్లో రాసుకోవచ్చు. ఇది ఓన్లీ జేఎల్ఎంకి మాత్రమే ఉంటుంది, మిగతా వాటికైతే ఉండదు. అదేవిధంగా మనకు సబ్ ఇంజనీర్కి సంబంధించి చూసుకుంటే సబ్ ఇంజనీర్కి అయితే eighteen to forty four years వరకు అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే డిప్లొమాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేసిన వారికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు పే స్కేల్ చూసుకుంటే forty five thousand two hundred and five to eighty eight thousand six hundred sixty five వరకు పే స్కేల్ అవుతుంది. సో మనకు ఎయిత్ పే కమిషన్ వస్తే ఇది కూడా మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ చూసుకుంటే మనకు టెస్ట్ ప్యాటర్న్ చూసుకుంటే ఇందులో అయితే మనకు ఎలక్ట్రికల్ నుంచి ఎయిటీ క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. సో మొత్తానికి హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికైతే ఎలాంటి వెయిటేజీలు ఉండవు. ఓన్లీ రిటన్ టెస్ట్లో ఎవరైతే స్కోర్ చేస్తారో వారికి అవకాశం ఉంటుంది. సో మనకు ఈచ్ క్వశ్చన్స్కు వన్ మార్క్ చొప్పున హండ్రెడ్ మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటుంది, తెలుగు అయితే ఆప్షన్ ఉండదు. ఇది మనకు సబ్ ఇంజనీర్కి సంబంధించి టెస్ట్ ప్యాటర్న్. అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి చూసుకుంటే మనకు దీనికి కూడా ఏజ్ వచ్చి eighteen to forty four years వరకు అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే మనకు బ్యాచిలర్ డిగ్రీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేసిన వారికి అవకాశం ఉంటుంది. సో మనకు పే స్కేల్ చూసుకుంటే sixty four thousand two hundred ninety five to ninety nine thousand three hundred forty five వరకు పే స్కేల్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి టెస్ట్ ప్యాటర్న్ చూసుకుంటే మనకు ఎలక్ట్రికల్ నుంచి ఎయిటీ క్వశ్చన్స్, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్. సో మొత్తం మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. సో మనకు టైం వచ్చి వన్ ట్వంటీ మినిట్స్ అంటే టూ అవర్స్ ఉంటుంది. అయినా కూడా మనకు ట్వంటీ మినిట్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నీట్గా ఒకటికి రెండు సార్లు చదువుకుంటూ ఎగ్జామ్స్ అయితే మీరు క్లియర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు తక్కువ టైము ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నప్పుడు కొంత ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఎక్కువ టైము తక్కువ క్వశ్చన్స్ ఉన్నప్పుడు కొంత కూల్గా అయితే ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో మనకు జనరల్ నాలెడ్జ్ సంబంధించుకుంటే General awareness and numerical ability, history history కూడా మనకు తెలంగాణ మూవ్మెంట్ అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించి రిలేటెడ్గా అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి చూసుకుంటే కోర్ సబ్జెక్ట్ కాబట్టి వారికి సంబంధించిన సిలబసే ఉంటుంది. ఎగ్జామ్ వచ్చి మనకు ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం అయితే అవకాశం ఉండదు. ఇది మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో రాబో నోటిఫికేషన్ సంబంధించి ఎంత వేకెన్సీ ఉంది, వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి మీకైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన సిలబస్ అయితే పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వారు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం చేయండి. జూనియర్ లైన్మెన్ జేఎల్ఎంకి సంబంధించి క్వశ్చన్ పేపర్ చూసుకుంటే ఎయిటీ క్వశ్చన్స్లో సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ మనకు ఎలక్ట్రికల్ ట్రేడ్కి సంబంధించి రావడం జరుగుతుంది. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మాత్రమే జనరల్ నాలెడ్జ్ నుంచి రావడం జరుగుతుంది. సో మనకు ఎలక్ట్రికల్ ట్రేడ్కి సంబంధించి సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దీన్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని సిలబస్ని ఒకటికి రెండు సార్లు చూసుకుంటే ఇక్కడ టెన్ చాప్టర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఈ టెన్ చాప్టర్స్ మీద మీరు పర్ఫెక్ట్గా కనుక సాధించగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. అదేవిధంగా సబ్ ఇంజనీరింగ్కి సంబంధించిన సిలబస్ చూసుకుంటే మనకైతే ఇక్కడ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు తరోగా మీరు సిలబస్ను చదివి ఆ తర్వాత మీరు షార్ట్ నోట్స్ చేసుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. ఇది మనకు సబ్ ఇంజనీరింగ్కి సంబంధించిన సిలబస్. అదేవిధంగా సో ఏజీకి సంబంధించిన సిలబస్ చూసుకుంటే మనకు ఎయిటీ మార్క్స్కి అయితే సంబంధిత సబ్జెక్ట్ నుంచి రావడం జరుగుతుంది. So twenty marks general knowledge నుంచి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన సిలబస్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో మీరు జేఎల్ఎంకి అయితే జేఎల్ఎంకి సపరేట్గా, అదేవిధంగా సబ్ ఇంజనీర్కి సపరేట్గా, అదేవిధంగా ఏఈకి సపరేట్గా లింక్స్ అయితే నేను మూడు ప్రొవైడ్ చేస్తాను. కావాల్సిన వారు మనకు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసిన తర్వాత వీటికి సంబంధించిన లింక్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన సమాచారం మీకు ముందుగానే చేరుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ సేకరించుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. వచ్చే జాబ్ క్యాలెండర్లో మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఉద్యోగం అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు. దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. ఇదే విధంగా మరేదైనా సమాచారం కూడా మన ఛానల్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ కూడా ఏ రోజుకు సంబంధించి ఆ రోజు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.